ప్రస్తుత మన శాసనసభ్యురాలు పల్లె సింధూరారెడ్డి మేడం గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి రైతాంగానందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, మీరు గమనించింటారు, ఈ మధ్య కాలంలోనే మాన్యశ్రీ పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో మిగతా మంత్రులందరూ ఓ మంచి ఆలోచన రెవెన్యూ క్లినిక్లు అని చెప్పి, ఏదైతే మనిషి మానవ దేహానికి అనారోగ్యమైనప్పుడు వాటిని ఏ రకంగా డాక్టర్ దగ్గరికి పోయి మంచిగా ఆ దేహాన్ని కాపాడుకోవడానికి, ఆ దేహాన్ని బాగుపరచుకోవడానికి ఏదైతే అవకాశం ఉందో డాక్టర్ల దగ్గర, రెవెన్యూ అధికారుల దగ్గర కూడా రెవెన్యూ క్లినిక్లు అని చెప్పి భూమికి ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలను పరిష్కారం చేయడానికి, పరిష్కరించుకోవడానికి, రైతాంగాన్ని మంచిగా చేయడానికి ఒక పెద్ద బలమైనటువంటి నిర్ణయం రెవెన్యూ క్లినిక్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయం. రైతులందరూ బాగా హర్షించాలా ఆ నిర్ణయంలో. అందులో భాగంగానే ఈరోజు రీసర్వేల పేరుతో మీరు గతం చూసింటారు, రీసర్వేల పేరుతో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు, ఇష్టం వచ్చిన వ్యక్తికి ఏ రకంగా చేయాలా, ఇష్టం లేని వ్యక్తికి ఏ రకంగా చేయాలా, భూములు తగ్గించాలా, ఎక్కించాలా, తీసేయాలా, వాని సమస్య పెట్టాలా, ఇరవై నాలుగు గంటలు వాని జీవితం అంతా రెవెన్యూ ఆఫీస్ చుటికారమే తిరుక్కునే విధంగా, రెవెన్యూ అధికారులు చుటికారమే తిరుక్కునే విధంగా ఆ రోజు కష్టాలకు ఇబ్బందులకు గురి చేసినటువంటి గత ప్రభుత్వము, ఇప్పుడున్నటువంటి మన ప్రభుత్వము రైతుకున్నటువంటి ప్రతి సమస్యను నేరుగా ఆ వ్యక్తి దగ్గరికే పోయి రెవెన్యూ క్లినిక్ల పేరుతో అధికారులు మీ చెంతకొచ్చి మీకు ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. కాబట్టి ఈరోజు మన పాసు పుస్తకాలు రీసర్వేలో తేలినటువంటి ఆ భూమికి ఉన్నటువంటి పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ సభ నిర్వహించడం చాలా శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తూ, ఈ మండల ప్రజానికం అందరి తరపున ఏమన్నా పెద్దలు మాజీ మంత్రివర్యులకు ఇంటింటికి, మనిషి మనిషికి, కుల కులానికి ఏ నాయకుడు ఎట్లా వాడు, ఏ ప్రజలు ఎట్లా వాడు అనేది సార్కు ప్రతి ఇంటి నుంచి బాగా తెలుసు, ఏ సమస్య ఉండేది కూడా తెలుసు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఏదైనా కానీ రీసర్వేలో ఏ రైతుకి చిన్న భూమి పర పరమైనటువంటి సమస్య వచ్చినా అధికారులకు ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా అధికారులు వెంటనే ఆ రైతుకు ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మీరు చూడాలని చెప్పి, ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా మీరు ఆ రకంగా రైతుకు అనుకూలంగా ఉండాలని చెప్పి ఈ సభ ద్వారా మీరు అధికారులను దిశానిర్దేశం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం ముగిస్తున్నాను.
Take our bodies higher and higher.